దానిలోన ఉన్నదేంటి మాలోన లేనిదేంటి, రంగు హంగు ఎత్తు జుట్టు మా కన్నా బెటర్ ఏంటి, తెలుగు రాదు తొక్క రాదు దాని పక్క మీ అక్క పిల్లి కళ్ళు ఉంటే చాలు పూసలమ్ముకుంటే పోల లవ్ you బచ్చే.
Double tap and subscribe, double tap and subscribe, please.
మామ ముందు ఈ వీడియో చూడు, తర్వాత దీనికొచ్చిన ఫన్నీ కామెంట్స్ చూద్దాం.
గాలి పీల్చేదే అయితే వదలడం ఎందుకు? లాస్ట్ కి వదిలేదే అయితే ఇంకా పీల్చడం ఎందుకు? స్కూల్ నుంచి మళ్ళీ ఇంటికే రావాల్సినప్పుడు అసలు వెళ్ళడం ఎందుకు? పొద్దున లేవాల్సిందే అన్నప్పుడు ఇంకా రాత్రి పడుకోవడం ఎందుకు? డబ్బులు లాస్ట్ కి ఖర్చు పెట్టడానికి అన్నప్పుడు సంపాదించడం ఎందుకు? అందరు లాస్ట్ కి సచ్చేదే అన్నప్పుడు ఇంకా బ్రతకడం ఎందుకు? అందరు పాపాలు చేసి నరకానికే వెళ్లాల్సినప్పుడు స్వర్గం ఎందుకు? అన్నం పప్పు లాస్ట్ కి కలిపి తినేదే అన్నప్పుడు ఇంకా సపరేట్ గా చేయడం ఎందుకు? లాస్ట్ కి చీటే చేయాల్సినప్పుడు ప్రేమించడం ఎందుకు?
అసలే లాస్ట్ కి జాబే చేయాల్సినప్పుడు చదవడం ఎందుకు? ఈ ఎగ్జామ్స్ ఎందుకు? అందరూ రీల్స్ చూస్తారన్నప్పుడు పెట్టడం ఎందుకు? తిన్నది మొత్తం దొడ్డికి వెళతామన్నప్పుడు మరి తినడం ఎందుకు? ఎరిగినప్పుడు గుద్ద కడుక్కోవడం ఎందుకు? తర్వాత మళ్ళీ ఎరగడం ఎందుకు? పుట్టిన తర్వాత సస్తాం కదా, అలాంటప్పుడు పుట్టడం ఎందుకు?
ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
విని వదిలేసేదానికి ఈ సొల్లు చెప్పడం ఎందుకు?
అంతేగా.
అసలు ఎవరు వినడు అన్నప్పుడు నువ్వు చెప్పడం ఎందుకు?
మా కర్మ అది.
ఇంత ఆలోచించినా పీకేది ఏం లేదని తెలిసినా ఆలోచించడం ఎందుకు?
లాజిక్కే.
అసలు ఈ రీల్ అయిపోయాక స్క్రోల్ చేస్తామని తెలిసి చూడడం ఎందుకు? లవ్ చేస్తే గుడిచిపోతామన్నప్పుడు లవ్ చేయడం ఎందుకు?
ఎందుకు?
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
మామ ముందు ఈ వీడియో చూడు, తర్వాత దీనికొచ్చిన ఫన్నీ కామెంట్స్ చూద్దాం. కొత్త రకం పికెల్ తయారు చేస్తుందేమో. చిట్టి పికెల్ సీక్రెట్ మసాలా. పచ్చళ్ళు కాస్ట్ ఎక్కువగా ఉండడానికి కారణం బహుశా ఇదేనేమో.
తెలిసిపోయిందా?
స్పెషల్ టేస్ట్ మామా. ఆర్డర్ చేసుకుని తిన్న వాళ్ళ పరిస్థితి ఏంటో.
పికెల్స్ లో ముక్కులో పొక్కులు కలిపినారా, నన్ను చంపాలని చూస్తున్నారా?
దీని ముక్కులో తినడానికి కెరియర్ మీద ఫోకస్ మళ్ళీ.
మీ బతుకులు జడ.
బ్రో thanks, YouTube లో ఆమె అందానికి ఫిదా అయ్యి టూ పికిల్స్ ఆర్డర్ పెడదామనుకున్నా, నన్ను కాపాడావు, thank you.
నువ్వు చాలా అదృష్టవంతుడిరా, జస్ట్ యమధర్మరాజుకి హాయ్ చెప్పొచ్చు.
అరే తింటున్నారా, ఈ దరిద్రాన్ని పెడతారేంట్రా మీరు?
బతికే ఉన్నావురా.
ఇంకా నయం ముక్కులో పెట్టుకుంది.
అంటే ఊహిస్తేనే భయంకరంగా ఉంది.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
ఏముందిరా బాబా వీడియో, ఏం ఫీల్ ఉందిరా.
Subscribe, double tap and subscribe please.